నమస్కారం. ఈరోజు మనం ఓ ఆసక్తికరమైన విషయం మాట్లాడుకుందాం. అదేంటంటే, మనం వేసుకునే మందులు చిన్న మాత్రైనా ఓ సిరపైనా మన ఒంట్లోకి వెళ్ళాక అసలు ఏం చేస్తాయి, ఎక్కడికి వెళ్తాయి, అవి ఎలా పనిచేస్తాయో కొంచెం లోతుగా చూద్దాం. ఇది మనందరికీ అవసరమైన విషయం కూడా, మన ఆరోగ్యం గురించి కదా.
అవును, ఖచ్చితంగా.
ఈరోజు మన చర్చకు ఆధారం రాజమండ్రి జీఎస్ఎల్ వైద్య కళాశాల కంటెంట్ రైటర్ పెద్దాడ నవీన్ గారు రాసిన ఒక ఆర్టికల్. ఆయన అక్కడి ఫార్మకాలజీ నిపుణులతో మాట్లాడి ఆ వివరాలతో దీన్ని రాశారంట.
ఆహా, మంచి విషయం.
మన లక్ష్యం కూడా అదే. ఈ మందుల ప్రయాణం ఎలా ఉంటుందో అర్థం చేసుకోవడం, దానివల్ల మనకు పేషెంట్స్గా అవగాహన పెరగడం. ఆలోచించండి, చిన్న టాబ్లెట్ వేసుకుంటాం, దానికెలా తెలుసు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అని?
హ్మ్,
దాని వెనుక ఉన్న సైన్స్ ఏంటో చూద్దాం, సరేనా?
తప్పకుండా.
అయితే ఈ మందుల ప్రయాణంలో ఆ పెద్దాడ నవీన్ గారు చెప్పినట్టు ముఖ్యంగా ఐదు దశలుంటాయంట. మొట్టమొదటిది అబ్జార్ప్షన్, అంటే శోషణ.
శోషణ, అవును.
అంటే ఇప్పుడు మనం మాత్ర వేసుకున్నా, సిరప్ తాగినా అది కడుపులోకి వెళ్ళి, ఆ తర్వాత చిన్న ప్రేగుల్లోకి, అక్కడ్నుంచి రక్తంలోకి ఎలా కలుస్తోంది, అదంతా ఈ దశలో జరుగుతోంది.
కరెక్ట్.
అదే ఇంజెక్షన్ అయితే అది కొంచెం తేగా కదా?
అవును, ఇంజెక్షన్ అయితే దాదాపుగా నేరుగా రక్తంలోకే వెళ్తుంది. అంటే ఈ కడుపు ప్రేగుల ప్రక్రియ కొంత తప్పుతుంది.
ఓ, అందుకే ఇంజెక్షన్ ఫాస్ట్గా పనిచేస్తుందా?
ఆ, చాలా సందర్భాల్లో అందుకే. చూడండి, ఈ శోషణ అనేది మందు ఎంత వేగంగా, ఎంత మొత్తంలో రక్తంలోకి వెళ్తుందో నిర్ణయిస్తుంది. మనం మందు ఎలా తీసుకుంటున్నాం, నోటి ద్వారానా, ఇంజెక్షనా, స్కిన్ పైన రాసుకుంటున్నామా, దీన్ని బట్టి ఆ శోషణ వేగం శాతం మారుతుంది.
అంటే ఇప్పుడు బాగా నొప్పిగా ఉంటే ఇంజెక్షన్ ఇస్తారు కదా, అది ఇందుకేనా?
అంతే, త్వరగా రిలీఫ్ రావాలి కాబట్టి. కొన్నిసార్లు మందు నోటి ద్వారా తీసుకుంటే కడుపులో యాసిడ్ వల్ల కొంత పాడైపోవచ్చు కూడా. ఇంజెక్షన్లో ఆ సమస్య ఉండదు. సో మందులు రకరకాల రూపాల్లో ఎందుకుంటాయో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఒక్కో దానికి ఒక్కో కారణం అవసరం ఉంటుందన్నమాట.
మ్మ్, అర్థమైంది. సరే, ఇప్పుడు మందు రక్తంలో కలిసింది. తర్వాతేంటి? అది ఎక్కడికి వెళ్తుంది? దాన్నేమంటారు?
ఆ అది రెండో దశ, డిస్ట్రిబ్యూషన్, అంటే పంపిణీ.
పంపిణీ అంటే డెలివరీ లాగానా?
దాదాపుగా అంతే. రక్తం అనేది ఒక హైవే అనుకోండి. ఈ హైవే ద్వారా మందు శరీరంలో వివిధ ప్రాంతాలకు, టిష్యూలకు, అవయవాలకు చేరుకుంటుంది. కొన్ని మందులు బ్రెయిన్కి వెళ్ళాలి, కొన్ని కిడ్నీలకి, కొన్ని గుండెకి. ఇలా వాటి లక్ష్యాన్ని బట్టి ఈ పంపిణీ జరుగుతుంది.
అంటే కొన్ని మందులు కొన్ని అవయవాలకే వెళ్తాయా?
అవును, కొన్ని స్పెసిఫిక్గా కొన్ని అవయవాలనే టార్గెట్ చేస్తాయి. కొన్ని మాత్రం శరీరమంతా వ్యాపిస్తాయి. ఇది ఆ మందు యొక్క కెమికల్ నేచర్ మీద, అంటే అది కొవ్వులో కరుగుతుందా, నీళ్లలో కరుగుతుందా అనే దానిమీద, ఇంకా ఆ అవయవాలకు బ్లడ్ సప్లై ఎంతుంది అనే దానిమీద ఆధారపడి ఉంటుంది.
ఓ.
అందుకే చూడండి, డాక్టర్లు డోస్ విషయంలో, టైమింగ్ విషయంలో అంత పర్టిక్యులర్గా ఉంటారు.
సరైన మోతాదులో మందు సరైన టైంకి దాని టార్గెట్ ప్లేస్కి చేరాలి. అప్పుడే కదా అది పనిచేసేది. ఇది చాలా ముఖ్యం రోగికి తెలియడం.
నిజమే, డోస్ అటూ ఇటూ అయితే సమస్య వస్తుంది. సరే, డెస్టినేషన్కి రీచ్ అయింది. ఇప్పుడు అసలు పని మొదలవ్వాలి కదా.
ఎస్, అదే మూడో దశ, యాక్షన్. అంటే చర్య. ఇక్కడే అసలు మ్యాజిక్ జరిగేది.
మ్యాజికా? అంటే?
అంటే మందు దాని టార్గెట్ని చేరుకున్నాక అక్కడ ఏం చేస్తుందో అదే ఈ యాక్షన్. ఆ టార్గెట్ మన శరీరంలో ఉండే హార్మోన్లు కావచ్చు, ఎంజైమ్స్ కావచ్చు, లేదా సెల్స్ పైన ఉండే రిసెప్టార్స్ కావచ్చు. కొన్నిసార్లు మన శరీరంలోకొచ్చిన బ్యాక్టీరియా లాంటి బయటివి కూడా కావచ్చు.
ఓ, పెద్దాడ నవీన్ గారి ఆర్టికల్లో యాంటీబయాటిక్స్ గురించి చెప్పారు. అవి బ్యాక్టీరియాని చంపేస్తాయని. అది ఈ యాక్షన్ స్టేజ్లోనేనా?
ఎగ్జాక్ట్లీ. యాంటీబయాటిక్స్ అనేవి హాని చేసే బ్యాక్టీరియాని గుర్తించి వాటి పెరుగుదలను ఆపుతాయి లేదా వాటిని చంపేస్తాయి. ఇదే వాటి యాక్షన్. అలాగే నొప్పి తగ్గించే మందులు నొప్పికి కారణమయ్యే కెమికల్స్ని బ్లాక్ చేస్తాయి. ప్రతి మందుకి ఒక నిర్దిష్టమైన యాక్షన్ మెకానిజం ఉంటుంది.
అంటే ప్రతి మందుకి ఒక స్పెసిఫిక్ టార్గెట్ ఉంటుందా? తాళానికి కీలాగా?
ఆ చాలా వరకు అంతే. అవి చాలా సెలెక్టివ్గా డిజైన్ చేయబడతాయి. యాంటీబయాటిక్స్ బ్యాక్టీరియా మీదే పనిచేస్తాయి, వైరస్ల మీద కాదు. అందుకే జలుబు చేస్తే యాంటీబయాటిక్ వేస్ట్.
అవును కదా?
అందుకే అసలు జబ్బు ఏంటో కరెక్ట్గా డయాగ్నోస్ అయ్యాకే దానికి సరైన మందు వాడాలి. సొంత వైద్యం ఎందుకు ప్రమాదమో ఇక్కడ అర్థం చేసుకోవాలి. సరైన డయాగ్నోస్, సరైన మందు, ఇవి కీలకం.
చాలా బాగా చెప్పారు. సరే, మందు దాని పని చేసేసింది. తర్వాతేంటి? అది అక్కడే ఉండిపోతుందా?
లేదు లేదు, పని అయిపోయాక దాన్ని బాడీలోంచి పంపించేయాలే కదా. అదే నాలుగో దశ, మెటబాలిజం, అంటే జీవక్రియ.
జీవక్రియ అంటే?
ఏం చేస్తుందంటే మందుల్ని రసాయనికంగా మారుస్తుంది. వాటిని విడగొట్టి నీటిలో కరిగే రూపంలోకి మార్చి శరీరం నుంచి బయటకు పంపించడానికి సిద్ధం చేస్తుంది.
ఓ,
లివర్ అంత పనిచేస్తుందా? అవును. కొన్నిసార్లు ఇంట్రెస్టింగ్గా ఈ లివర్లో జరిగే మార్పుల వల్లే మందు యాక్టివ్గా మారుతుంది కూడా. దాన్ని ప్రోడ్రగ్ అంటారు. లివర్లో ప్రాసెస్ అయ్యాకే అది అసలు పని మొదలు పెడుతుంది. పారాసిటమాల్ లాంటివి కొంతవరకు ఇలాగే పనిచేస్తాయి.
అదా సంగతి.
అయితే ఇక్కడ విషయం గుర్తుంచుకోవాలి. మన లివర్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. లివర్ సరిగ్గా పనిచేయకపోతే మందులు సరిగ్గా మెటబలైజ్ అవ్వవు. అవి బాడీలో ఎక్కువసేపు ఉండిపోయి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ కావచ్చు లేదా టాక్సిక్ అవ్వచ్చు.
అంటే లివర్ ప్రాబ్లమ్స్ ఉంటే మందుల విషయంలో జాగ్రత్తగా ఉండాలా?
ఖచ్చితంగా. అంతేకాదు, మనం ఒకేసారి రెండు మూడు రకాల మందులు వాడుతున్నామనుకోండి, అవన్నీ లివర్లోనే మెటబలైజ్ అవ్వాలంటే ఒకదానితో ఒకటి పోటీ పడతాయి.
దీనివల్ల ఒక మందు ఎఫెక్ట్ తగ్గిపోవచ్చు, లేదా ఇంకో దాని ఎఫెక్ట్ పెరిగిపోవచ్చు. అందుకే మనం వాడే ప్రతి మందు, ఆయుర్వేదమైనా, హోమియో అయినా, సప్లిమెంట్స్ అయినా, అన్నిటి గురించి డాక్టర్కి చెప్పాలి. ఇది పేషెంట్ సేఫ్టీకి చాలా ముఖ్యం.
అవును, ఇది చాలా ముఖ్యమైన పాయింట్ చెప్పారు. సరే, లివర్ దాన్ని మార్చేసింది. ఇక చివరికి దాన్ని బయటకు పంపాలి. అలేలా?
అదే ఆఖరి దశ, ఐదవది, ఎక్స్క్రీషన్, అంటే విసర్జన.
విసర్జన అంటే యూరిన్ ద్వారానా?
ప్రధానంగా దాని ద్వారాను, ఇంకా కొన్ని మార్గాల ద్వారాను. పని పూర్తయిన మందుల్ని, లివర్లో మారిన వాటి వ్యర్థోత్పత్తుల్ని శరీరం బయటకు పంపించాలి కదా. ఈ పనిలో కిడ్నీలు, అంటే మూత్రపిండాలు, కీలక పాత్ర పోషిస్తాయి. రక్తాన్ని ఫిల్టర్ చేసి ఆ వేస్ట్ని యూరిన్ రూపంలో బయటకు పంపేస్తాయి.
కిడ్నీలే మెయినా ఇక్కడ?
చాలా మటుకు అవును. కొన్ని మందులు లేదా వాటి మెటబోలైట్స్ లివర్ నుంచి బైల్ జ్యూస్, పిత్తరసం ద్వారా ప్రేగుల్లోకి వెళ్ళి మలం ద్వారా బయటికి వెళ్తాయి. ఇంకొన్ని చాలా తక్కువ మోతాదులో చెమట ద్వారా, లాలాజలం ద్వారా లేదా మనం వదిలే గాలి ద్వారా కూడా బయటకు పోవచ్చు.
ఓ, గాలి ద్వారా కూడానా?
అవును, కొన్ని ఆల్కహాల్ లాంటివి అలా కూడా ఎలిమినేట్ అవుతాయి. సో కిడ్నీల పనితీరు సరిగా ఉండటం ఈ విసర్జనకి చాలా అవసరం. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లో మందులు సరిగా బయటకు పోవు కాబట్టి డోస్ అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది.
హమ్మయ్యా, ఇదండీ సంగతి. శోషణ, పంపిణీ, చర్య, జీవక్రియ, విసర్జన. అబ్బా, ఒక చిన్న మాత్ర వెనుక ఎంత కథ ఉందో! ఇదంతా తెలుసుకోవటం బాగానే ఉంది, కానీ నవీన్ గారు చెప్పినట్టు పేషెంట్గా మనకు దీనివల్ల అసలు ఉపయోగమేంటి ప్రాక్టికల్గా?
చాలా ఉపయోగముంది. ఈ ప్రాసెస్ అర్థమైతే మనం మందుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాం. మొదటిది డోసేజ్. డాక్టర్ చెప్పిన డోస్ చెప్పిన టైంకే ఎందుకు వేసుకోవాలో ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది కదా?
అవును.
డోస్ ఎక్కువైతే లివర్, కిడ్నీలపై భారం పడి టాక్సిక్ అవ్వచ్చు. డోస్ తగ్గితే అసలది పనిచేయాల్సిన చోట ప్రభావం చూపించకపోవచ్చు, వేస్ట్ అవుతుంది.
కరెక్ట్.
రెండోది యాంటీబయాటిక్ కోర్స్. చాలామంది ఏం చేస్తారంటే, యాంటీబయాటిక్స్ వాడగానే రెండు మూడు రోజుల్లో జ్వరం, నొప్పి తగ్గుతాయి, అంతే, తగ్గిపోయింది కదా అని మానేస్తారు.
ఆ చాలామంది చేస్తారలా.
కానీ అది చాలా ప్రమాదం. ఎందుకంటే లక్షణాలు తగ్గినంత మాత్రాన బాడీలో ఉన్న బ్యాక్టీరియా మొత్తం పోయినట్టు కాదు. బలహీనపడిన కొన్ని బతికే ఉంటాయి. మనం మందు ఆపేస్తే అవి మళ్ళీ పుంజుకుని ఈసారి ఆ యాంటీబయాటిక్కి లొంగకుండా తయారవుతాయి. దాన్ని రెసిస్టెన్స్ అంటారు.
అంటే ఆ మందు ఇంక పని చేయదనమాట.
పనిచేయదు. అది ఆ వ్యక్తికే కాదు, సమాజానికి కూడా ప్రమాదం. ఆ రెసిస్టెంట్ బ్యాక్టీరియా ఇతరులకు సోకితే వాళ్లకి ఆ మందు పనిచేయదు. అందుకే డాక్టర్ ఎన్ని రోజులు వాడమంటే అన్ని రోజులు, లక్షణాలు తగ్గినా సరే కోర్స్ కంప్లీట్ చేయాలి.
ఇది పేషెంట్కి తప్పక తెలియాల్సిన విషయం.
ఇది చాలా ముఖ్యం నిజంగా. ఇంకేంటి?
మూడోది ఇంటరాక్షన్స్, అంటే పరస్పర చర్యలు. మనం తినే ఫుడ్, తాగే డ్రింక్స్, ముఖ్యంగా ఆల్కహాల్, వేరే ఇతర మందులు, ఇవన్నీ మనం వాడుతున్న మెయిన్ డ్రగ్ పనితీరును మార్చేయొచ్చు.
ఆహారం కూడానా?
అవును, కొన్ని మందుల్ని ఖాళీ కడుపుతో వేసుకోవాలి, అప్పుడే బాగా అబ్జార్బ్ అవుతాయి. కొన్నిటిని తిన్న తర్వాత వేసుకోవాలి, లేదంటే కడుపులో మంటొస్తుంది. కొన్ని పాలు లేదా కొన్ని పండ్లరసాలతో కలిపి తీసుకోకూడదు, ఎందుకంటే అవి మందు శోషణని తగ్గిస్తాయి. మద్యమైతే లివర్పై ప్రభావం చూపి మందు మెటబాలిజంని దెబ్బతీస్తుంది.
ఓ గాడ్!
అందుకే డాక్టర్ లేదా ఫార్మసిస్ట్ చెప్పిన సూచనలు ఖచ్చితంగా పాటించాలి. వాళ్ళు భోజనానికి ముందు అంటే ముందే, తర్వాత అంటే తర్వాతే వేసుకోవాలి. ఏ డౌట్ ఉన్నా అడగాలి. పెద్దాడ నవీన్ గారు కూడా ఈ ప్రాక్టికల్ పాయింట్స్ మీదే తన ఆర్టికల్లో ఫోకస్ చేశారు. ఇవన్నీ రోగి భద్రతకు సంబంధించినవి.
వావ్! నిజంగా ఒక మాత్ర ప్రయాణం ఇంత కాంప్లెక్స్గా ఉంటుందని, దాని వెనుక ఇన్ని విషయాలున్నాయని తెలీదు. ఈ ఐదు దశలు అర్థం చేసుకోవడం వల్ల మన ఆరోగ్యం విషయంలో మనం కూడా కొంచెం బాధ్యతగా ఉండగలుగుతాం. ఈ క్లిష్టమైన విషయాన్ని ఇంత బాగా వివరించిన పెద్దాడ నవీన్ గారికి thanks చెప్పాలి.
నిజమే. ఫైనల్గా చెప్పేదేంటంటే, మనకిస్తున్న ట్రీట్మెంట్ గురించి, మందుల గురించి మనకెంత ఎక్కువ తెలిస్తే అంత మంచిది. అప్పుడే మనం డాక్టర్తో గానీ ఫార్మసిస్ట్తో గానీ కాన్ఫిడెంట్గా మాట్లాడగలం, మన డౌట్స్ క్లియర్ చేసుకోగలం, వాళ్ళ సలహాలని సరిగ్గా పాటించగలం. ఇదంతా మన ఆరోగ్యం కోసమే.
ముగించే ముందు నాకొక ఆలోచన వస్తోంది. ఒక మనిషి శరీరంలోనే ఈ ప్రయాణం ఇంత విభిన్నంగా, సంక్లిష్టంగా ఉంటే, మరి వేర్వేరు మనుషుల్లో వాళ్ళ వయస్సు, బరువు, జెనెటిక్స్, లైఫ్ స్టైల్, వేరే ఆరోగ్య సమస్యలు, వీటన్నిటినీ బట్టి ఈ ప్రాసెస్ ఇంకెంత తేడాగా ఉండొచ్చు?
మంచి ప్రశ్న. చాలా తేడా ఉంటుంది.
భవిష్యత్తులో పర్సనలైజ్డ్ మెడిసిన్ అంటారు కదా, అంటే ప్రతి వ్యక్తికి తగ్గట్టు మందులివ్వడం.
అండి. అవును.
దానికి ఈ అవగాహన ఎలా ఉపయోగపడుతుంది? దీని గురించి కాస్త ఆలోచించండి.
తప్పకుండా. అది చాలా ఇంట్రెస్టింగ్ ఏరియా.
సరే, ఈనాటి చర్చ ఇక్కడితో ఆపేద్దాం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. సెలవు.
నమస్కారం.